Karimnagar విద్యార్థి పాఠశాలలో ప్రొఫెషనల్స్ డేను ఘనంగా నిర్వహించారు. సమాజంలోని అన్ని రకాల వృత్తి పనివారుల గురించి తెలిసే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. విద్యార్థులు చిన్నప్పటి నుండే వృత్తుల పట్ల మంచి భావనను పెంపొందించే విధంగా సమాజంలోని ప్రతి ఒక్క వృత్తిని గురించిన అవగాహన ఉండాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని పాఠశాల చైర్మన్ శ్రీ జవ్వాడి వెంకటేశ్వరరావు తెలిపారు. విద్యార్థులు వివిధ రకాల వృత్తుల వేషధారణలు మరియు పని పట్ల అవగాహన కల్పించడం, ప్రతి విద్యార్థి చేత వారి వారి అభిప్రాయాలను చెప్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యార్థులు, తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు, పాఠశాల డైరెక్టర్స్ శ్రీ హరిచరణ్ రావు, శ్రీ మాణిక మరియు పాఠశాల ప్రిన్సిపల్ శ్రీ పద్మ పాల్గొన్నారు.
వాళ్ళకి ఇప్పటి నుంచే వాళ్ళు మాట్లాడడం, వాళ్ళ భయ భయము అవన్నీ పోగొట్టి వేరే వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యే విధంగా ఈ కల్చరల్ యాక్టివిటీస్ అనేది చే చేస్తుంది. వాళ్ళ దగ్గర నుంచి భయం పోగొట్టి వాళ్ళ ఇంకా వాళ్ళ స్పీకింగ్ స్కిల్స్ అనేది ఇంకా ఇంప్రూవ్ చేయడానికి ఇవి కండక్ట్ చేస్తున్నాము. అందరూ కూడా చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. ఫైర్ స్టేషన్ అని, పోలీస్ స్టేషన్ అని, హాస్పిటల్ అని, ఫార్మస్ ఫీల్డ్ అని చెప్పేసి, ఇంకా కోర్ట్ లాయర్, డిస్ట్రిక్ట్ కలెక్టర్, ఇంకా చాలా చాలా రకరకాల స్టాల్స్ అనేది ఇక్కడ పెట్టడం జరిగింది. అందరూ కూడా పేరెంట్స్ కూడా వచ్చి వాళ్ళని అడిగి విజిట్ చేసి ఇక్కడ వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ వింటున్నారు. మాకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే పిల్లలు కూడా వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ కానీ వేరే వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడం, వాళ్ళు వాళ్ళ ప్రొఫెషన్ గురించి చెప్పడం అనేది చాలా బాగుంది.
Uh, getting along in various uh, professions to carry on his livelihood. Uh, he is involved in various types of professions. And there, you know, the primitive man was living in uh, the wilderness, and uh, farming and hunting was the major profession of the primitive man. We are well aware of it. And again, as the times changed, uh, with the development in technology, man started looking for new professions. He started making his life more sophisticated. And today you see, in the midst of the computer technology and also the high five uh, uh, life that we are leading, man is in different professions.
చాలా సంతోషంగా ఉంది ఇవాళ ప్రొఫెషనల్ డేని సెలబ్రేట్ చేసుకున్నందుకు.
నాకు నేను మా స్కూల్ మేనేజ్మెంట్కి thank you చెప్పాలనుకుంటున్నాను ఈ మంచి ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసినందుకు. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నా. అందరూ అందరు పిల్లలు మంచి అన్ని అన్ని ప్రొఫెషన్స్ గురించి నేర్చుకుంటున్నారు.